Breaking news చూస్తున్నా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. బనకచర్ల ప్రాజెక్టు, స్థానిక సంస్థల ఎన్నికలపై మంత్రివర్గం భేటీలో చర్చించే అవకాశం ఉంది. పాలనాపరమైన అంశాలు, నిర్ణయాలపైన, స్పోర్ట్స్ పాలసీపైన కేబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉంది. పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ చందు అందిస్తారు. చందు, కేబినెట్ భేటీ వివరాలేంటి, ఏ విధంగా ఉండబోతోంది?
శ్రీదేవి, సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ భేటీ ప్రారంభమైంది. దీనికి కొత్తగా బాధ్యతలు చేపట్టినటువంటి ముగ్గురు మంత్రులు వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్, వాకిటి శ్రీహరి కూడా హాజరయ్యారు. వాళ్ళకి మంత్రివర్గం అంతా కూడా వాళ్ళకి శుభాకాంక్షలు కూడా తెలిపారు. ప్రధానంగా ఈరోజు బనకచర్ల అంశమే ప్రధాన ఎజెండాగా కూడా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా బనకచర్ల ప్రాజెక్టును ఏపీ ప్రభుత్వం గోదావరి నదిపై కూడా నిర్మిస్తూ ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం కూడా తప్పుపడుతుంది. మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విపక్ష పార్టీ, ప్రధానంగా ప్రధాన ప్రతిపక్షం BRS అయితే ఈ విషయంలో దుమ్మెత్తిపోస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో ఏం పట్టించుకోవడం లేదన్నట్టు వాదన కూడా వినిపిస్తోంది. బనకచర్ల ప్రాజెక్టు వల్ల జరిగే తెలంగాణ జరిగే నష్టాన్ని ఇప్పటికే ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మాజీ మంత్రి హరీష్ రావు వివరించారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోస్తున్నారు. ఎందుకు ఈ విషయంలో ఎందుకు మాట్లాడడం లేదు, చంద్రబాబు నాయుడుకు గురుదక్షిణ చెల్లిస్తున్నారా అనేటువంటి అంశాన్ని కూడా ఆయన ప్రొజెక్ట్ చేస్తున్న పరిస్థితి కనిపించింది. ఈ క్రమంలోనే తెలంగాణ ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. ఖచ్చితంగా బనకచర్ల ప్రాజెక్టును వ్యతిరేకించాలని కూడా డిసైడ్ అయింది. ఇప్పటికే సెక్రటరేట్ వేదిక కూడా అఖిలపక్ష సమావేశం కూడా నిర్వహించింది. దీనికి అన్ని రాజకీయ పార్టీ నాయకులు హాజరయ్యారు. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా బనకచర్ల ప్రాజెక్టు సంబంధించి అడ్డుకునేందుకు పోరాటం చేసి తాము మద్దతు ఇస్తామని కూడా చెప్పినటువంటి క్రమంలో ఢిల్లీ వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాతో కూడా మాట్లాడారు. ఖచ్చితంగా బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకొని తీరుతామని కూడా చెప్పారు. అయితే ఈ విషయంలో రాష్ట్ర ఏదైతే ఏపీ ప్రభుత్వంతో చర్చలు, సంప్రదింపుల ద్వారానే దీన్ని ఒక కొలిక్కి తీసుకొస్తామన్న అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ప్రధానంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో ఒకసారి భేటీ అవుతానన్నటువంటి విషయాన్ని కూడా చెప్పుకొచ్చారు. అయితే దీనికంటే ముందే ఇరు రాష్ట్రాల ఇరిగేషన్ శాఖ మంత్రులతో ఒక కమిటీ వేసి దానిపైన చర్చించాలి అనేటువంటి అంశంపై కూడా ఈరోజు కేబినెట్ సమావేశంలో చర్చించబోతున్నారు. ప్రధానంగా చూసినట్టయితే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్ఫార్మ్ చేయకుండానే ఏపీ ప్రభుత్వం ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ను కేంద్రానికి అందించిందని, దీనివల్లనే ఇలాంటి సమస్యలన్నీ కూడా వచ్చాయనేటువంటి విషయాన్ని కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి మీడియా దృష్టికి కూడా తీసుకొచ్చారు. ఈ క్రమంలో ఒకవేళ కేంద్రం బనకచర్ల ప్రాజెక్టుకు కనుక అనుమతులు కనుక ఇస్తే ఏ రకంగా రాష్ట్ర ప్రభుత్వంగా ముందుకెళ్ళాలి, దానికి అభ్యంతరం ఎలా తెలపాలి అనే అంశాలపైన క్యాబినెట్లో ప్రధానంగా చర్చించబోతున్నారు. మరోవైపు ఒకవేళ అనుకూలమైన రిపోర్ట్ కనుక ఇస్తే ఖచ్చితంగా న్యాయ పోరాటం కూడా ఎలా సిద్ధం కావాలి అనే దానిపైన కూడా ఈ యొక్క క్యాబినెట్లో చర్చించే అవకాశం కనిపిస్తోంది. ఇక మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా ప్రభుత్వం వెళ్లాలని భావిస్తూ ఉంది. ఇప్పటికే రైతు భరోసా పేరిట 9 ఎకరాల లోపు రైతులందరికీ కూడా దాదాపు 9,000 కోట్ల రూపాయలను ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి బదిలీ చేసింది. ఈ క్రమంలో ఖచ్చితంగా అయితే గ్రౌండ్లో ఫీడ్బ్యాక్ తమకు అనుకూలంగానే ఉంటుంది. ఇప్పుడు ఎన్నికలకు పోతే ఖచ్చితంగా అంతా కలిసి వస్తుంది అనేటువంటి అంశాన్ని కూడా ప్రభుత్వం భావిస్తోంది. ఈ క్రమంలోనే దీనిపైన కూడా చర్చిస్తున్నారు. ముందుగా సర్పంచ్ ఎన్నికలకు వెళ్ళాలా లేకపోతే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహించాలా అనే దానిపైన కూడా ఒక క్లారిటీ ఈ కేబినెట్ సమావేశంలో వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక మరోవైపు ఇప్పటికే రైతు భరోసా 9 ఎకరాల లోపు రైతులందరికీ కూడా ఇప్పటికే వేసిన నేపథ్యంలో పెద్ద ఎత్తున విజయోత్సవ సంబరాలు నిర్వహించాలని కూడా భావిస్తున్నారు. ముఖ్యంగా రేపు సెక్రటేరియట్ ఎదురుగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద రైతు భరోసా విజయోత్సవ సభ పేరిట ఒక సభ నిర్వహించాలని భావిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు కూడా కొనసాగుతున్న క్రమంలో రేపు రాష్ట్రం అంతా కూడా విజయోత్సవ సంబరాలు కూడా నిర్వహించాలనే దాన్ని భావిస్తోంది. ఈ క్రమంలో క్యాబినెట్లో దీనిపై ఒక నిర్ణయం తీసుకుని ప్రకటించేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇక మరోవైపు ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇది వివాదం నడుస్తోంది. పీసీ ఘోష్ కమిషన్ విచారణ చేస్తూ ఉంది. ఈ క్రమంలో ఇటీవల కాళేశ్వరం కమిషన్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది. గత BRS ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి క్యాబినెట్ సమావేశాలకు సంబంధించి మినిట్స్ను కూడా మాకు అన్ని ఇవ్వాలని చెప్పింది. అయితే ఈ నెల 30 వరకు సమయం ఇచ్చింది కాబట్టి ఈ లోపల దీనికి సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా కమిషన్కి ఇవ్వాలని కూడా భావిస్తున్న క్రమంలోనే ఈ గతంలో BRS ప్రభుత్వ హయాంలో జరిగిన క్యాబినెట్ సమావేశంలో ఎలాంటి క్యాబినెట్ ఆమోదం లేకుండానే కాళేశ్వరం ప్రాజెక్టుకు ముందుకు తీసుకెళ్లారనేటువంటి ఆరోపణలు BRS Congress ప్రభుత్వం చేస్తున్న క్రమంలో ఈరోజు క్యాబినెట్లో దీనిపైన కూడా చర్చించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక మరోవైపు ఇప్పటికే కొత్త స్పోర్ట్స్ పాలసీని కూడా ఈ క్యాబినెట్లో ఆమోదించే అవకాశం కనిపిస్తుంది. గత 10 ఏళ్ల కాలంలో క్రీడలన్నింటినీ కూడా చాలా నిర్వీర్యం BRS ప్రభుత్వం చేసింది అంటూ కూడా పలుమార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చినటువంటి క్రమంలో ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పోర్ట్స్ పాలసీని కూడా తీసుకురావాలని కూడా భావించింది. ఇప్పటికీ దానికి సంబంధించి కసరత్తు చేసింది. ఈ క్యాబినెట్లో దాన్ని ఆమోదించేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు ఒకవైపు ఏదైతే కొత్తగా ధరణి స్థానంలో చేసిన భూమాత పోర్టల్ ఏదైతుందో దానికి సంబంధించిన అంశం ఇప్పటికే అన్ని జిల్లాల్లో రెవెన్యూ సదస్సులు కూడా నిర్వహిస్తూ ఉన్నారు, అర్జీలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఈ అంశం పైన కూడా చర్చ జరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక మరోవైపు రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని కూడా ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఖచ్చితంగా ఇండ్లన్నీ కూడా నిర్మించి తీరాలని కూడా భావిస్తుంది. ఈ క్రమంలోనే లబ్ధిదారుల ఎంపిక కావచ్చు, అన్ని విషయాల్లో పారదర్శకత పాటించాలి అనే అంశాలన్నీ కూడా ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఇప్పటివరకు అసలు ఎంతమందికి అనుమతులు ఇచ్చారు, ఎన్ని ఇండ్లు ఉన్నాయన్న అంశాలపైన కూడా క్యాబినెట్లో చర్చించబోతున్నట్టుగా తెలుస్తోంది. Sridevi.
Right Chandu, thank you.